హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఇప్పుడేనైతే ఎగ్జామ్ రాసి వచ్చాను. వచ్చినప్పుడు ఎండగా ఉంది కదా, ఉదయం అయితే 1 లీటర్ బాటిల్ నిండా ఓఆర్ఎస్ కలుపుకొని తాగాను. ఎలక్ట్రోలైట్స్ అంటారు కదా, ఎందుకంటే అంత డీహైడ్రేషన్ అయింది. మామిడికాయ పచ్చడి తినేమో తలనొప్పి తగ్గట్లేదు. ఎగ్జామ్ ఉంది కదా, ఆ కట్టనేమో ఏసీ పోయిద్ది, ఏసీ ఆన్ చేసుకున్నాను రాగానే. ఈ రెండు 100 రూపాయలు అనమాట. ఫస్ట్ ఇది వచ్చేసి కొడుతున్నాడు అతను. నేనేం చెప్పానంటే నీళ్లు కూడా కాదు కొబ్బరి కూడా ఉండాలంటే ఇంత పెద్దది కొట్టాడు. ఇదే ముదురుకాయలా ఉంది. విషయానికి వస్తే నా అదృష్ట సంగతి చెప్తాను ఆగండి. అదృష్టం ఏంటంటే నేను 2015లో డిగ్రీ జాయిన్ అయ్యాను. కొన్ని కారణాల వల్ల డిస్కంటిన్యూ అయ్యి ఇంకా ప్రైవేట్ టీచర్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయాను. తర్వాత డిగ్రీ రాద్దామన్న కుదరలేదు. ఇంకా లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యాను కదా. Last year first year Telugu exam అనుకుంటా. కష్టపడి చదివితే అక్కడికి వెళ్ళేసరికి లెసన్స్ వేరే ఉన్నాయి. వెళ్ళి అడిగాను కాలేజ్ వాళ్ళని, నువ్వు రెగ్యులర్గా చదివే వాళ్ళతో టచ్లో ఉండాలి కదా అని అన్నారు. అదేంది మీరిచ్చే బుక్సే కదా అని అంటే దానికి కూడా సైలెంట్ అయిపోయారు. సరేలే భగవంతుడి దయ వల్ల చదివిందే రాశాను. సరే నేనేం చదివాను అది రాశాను, మంచి మార్క్సే వచ్చాయి. నా అదృష్టం ఈ సెకండ్ సెమ్ కూడా ఎలా ఉందో చూడండి. ఇంగ్లీషు కింద మీద పడి చదువుకుని వెళ్ళాను నిన్న. అసలు ఎంత బాగా చదివా అంటే అంత బాగా చదివా, బుక్ మొత్తం చదివాను. నాకు ఇంగ్లీష్ ఇష్టం బాగా. అక్కడికి వెళ్ళి చూస్తే అప్పటికి వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు మోడల్ క్వశ్చన్ పేపర్ పెట్టారు, అందులో లెసన్స్ వేరే ఉన్నాయి. నాకు అప్పుడైనా బుర్ర ఎలగద్దా? అప్పుడు ఎలగల. పోయి చూస్తే అసలు ఒక్క లెసన్ రాలా, ఒక్క నాన్ డీటెయిల్ మాత్రం ఒక్క లెసన్ ఏదో ఆస్ట్రాలజర్స్ డే వచ్చింది, మిగతా ఏవి చదివినా రాలా. ఇంకా గ్రామర్ అంటే ఓకేలేండి, అంటే నేను లెసన్స్ సంగతి చెప్తున్నా. ప్రోజు పోయట్రీ రెండు కూడా కంప్లీట్ డిఫరెంట్ లెసన్స్ వచ్చేసాయి. నాన్ డీటెయిల్ మాత్రం ఒక్క లెసన్ మాత్రం చదివింది వచ్చింది. ఇది అదృష్టమో దురదృష్టమో ఏమో నాకు అర్థం కాదు, అలా జరిగింది. మళ్ళీ కాలేజీకి వెళ్ళి అడిగితే అదే చెప్పారు, నువ్వు రెగ్యులర్గా వచ్చే వాళ్ళతో టచ్లో ఉండాలి కదా, బుక్స్ కంపేర్ చేసుకోవాలి కదా అన్నారు. నేనేమంటా అంటే మీరు అందరికి ఇచ్చేది ఇవే బుక్స్ కదా, మీరు చూసుకోవాలి కదా అంటాను. మొత్తానికైతే ఇలా అయిందండి. english exam అయిపోయింది ఈరోజు, రేపు తెలుగు ఉంది. అట్లా ఇంకా చూడాలి మిగతా ఎగ్జామ్స్ కూడా. ఈరోజు అయితే ఇంకా తెలుగు చదువుకోవాలి. అన్నం కూర చేసావమ్మా?
అన్నం వండా ఇప్పుడే.
మా అమ్మ అయితే అన్నం వండి ఏం కూర?
కూర ఇంకా ఏం చేయాలో వచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్తే చేద్దామని ఆగా.
అది
క్యాబేజ్ ఫ్రై చేయమంటావా?
దీంట్లో కొబ్బరి అడ్డం పడుతుంది. సరే అది అండి విషయము. లాస్ట్ ఇయర్ అయితే నాకు సెంటర్ వచ్చేసి ఫస్ట్ సెమ్కి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పడింది. ఇప్పుడేమో ప్రైవేట్ కాలేజ్ అనమాట. కంపేర్ చేసుకుంటే దాంట్లో ఉన్న ఫెసిలిటీస్ కానీ నాకు అది నచ్చింది దీనికన్నా కూడా. మార్నింగ్ 9కి ఎగ్జామ్ కదా, 8 కల్లా వెళ్ళిపోవాలి. 8:30కి అక్కడ ఉంటే మనకి రూమ్స్ చూసుకొని 11కి 12కి ఎగ్జామ్ అయిపోయింది. సో 11కి ఏంటంటే మనము క్వశ్చన్ పేపర్తో సహా ఇచ్చి రావచ్చు. అక్కడ లాస్ట్ సెమ్ కూడా ఫస్ట్ సెమ్ రాసినప్పుడు అంతమంది ఉన్నా ఒక్కరు కూడా పేపర్ ఇచ్చి రారు. ఇంకా నేను నాకు తెలిసి ఇంక ఇద్దరు బాయ్స్ అనుకుంటా, నేను వాళ్ళైతే ముగ్గురుము 11 కల్లా, నేను ఇంకా 10:30కే ఇచ్చేస్తా. 10:30 అయిందంటే రెడీగా ఉంటా పేపర్ ఇద్దామని. ఎందుకంటే నేను ఎక్కువసేపు ఎంతసేపు రాస్తాం, ఫాస్ట్ ఫాస్ట్గా రాసేస్తా, వచ్చింది ఏదో రాసేస్తాను, ప్రతి రోమన్ అటెంప్ట్ చేస్తాను.
కాకపోతే 11కి వచ్చేటప్పుడు క్వశ్చన్ పేపర్ సహా ఇచ్చి రావాలి. ఈ రోజు english exam అయితే ఇలా జరిగిందండి. నేను చదివింది మొత్తం రాసేసాను. ఇంకా లెటర్ కానీ, మెయిల్ కానీ, మినిట్స్ ఆఫ్ మీటింగ్ ఇలాంటివి చాలా ఉంటాయి, గ్రామర్ పార్ట్ కానీ. సో రాశాను. చూద్దాం, గాడ్ బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా మంచి మార్క్స్ రావాలి. పాస్ అవుతానులే, కాకపోతే మంచి మార్క్స్తో పాస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఇలా జరిగిందండి. సో ఇది వాళ్ళ వీడియో. వీడియోని సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.